Pawan Kalyan చేస్తున్న సినిమాల్లో హరిహర వీరమల్లు అనే ప్రాజెక్ట్ ఒకటి ఉందని ప్రేక్షకులు దాదాపు మర్చిపోయే స్టేజ్కి వచ్చారు. ఇక అప్పుడప్పుడు పవన్ కళ్యాణ్ బర్త్డేకు ఓ స్పెషల్ పోస్టర్ను రిలీజ్ చేసి ఆ వెంటనే ఓ గ్లిమ్స్ను రిలీజ్ చేసేవారు. ఆ తర్వాత సినిమాపై ఎలాంటి అప్డేటే లేదు. ఇక క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహిస్తున్న ఈ యొక్క సినిమా 3 ఏళ్ల క్రితం పట్టాలెక్కింది. కానీ ప్యాసింజర్ ట్రైన్ల నెమ్మదిగా ప్రయాణం సాగుతూ ఉంది. ఎక్స్ప్రెస్ ట్రైన్లు వచ్చినప్పుడు ప్యాసింజర్ ట్రైన్కు ఏ విధంగా బ్రేకులు పడతాయో హరిహర వీరమల్లు పరిస్థితి కూడా దాదాపు అంతే ఉంది. ఇక 8 నెలల క్రితం ప్రకటించిన సినిమాలు సైతం షూటింగ్ చివరి దశలోకి వస్తూ ఉన్నాయి. కానీ హరిహర వీరమల్లు మాత్రం ఓ కొలిక్కి రాలేకపోయింది. అంతేకాకుండా ఈ యొక్క ప్రాజెక్ట్పై ఎక్కువ కాలం ఇంకా ట్రావెల్ చేయలేనని క్రిష్ దర్శకత్వం నుంచి తప్పుకున్నాడు. దాంతో ఎంఎం రత్నం పెద్ద కొడుకు రూల్స్ రంజన్ దర్శకుడు జ్యోతికృష్ణ యొక్క ప్రాజెక్ట్ను టేకప్ చేశాడు. పవన్ రాజకీయాల్లో బిజీ కారణంగా బ్రేకులు పడిన ఈ యొక్క సినిమా గతేడాది డిసెంబర్లో పునఃప్రారంభమైంది. ప్రస్తుతం ఈ యొక్క సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతూ ఉంది. ఇది ఉంటే తాజాగా ఈ యొక్క సినిమా నుంచి సెకండ్ సింగిల్ను మేకర్స్ రిలీజ్ చేశారు. కొల్లగొట్టినాదిరు అంటూ సాగే ఈ యొక్క మెలోడీ సాంగ్ ప్రస్తుతం సోషల్ మీడియాను ఊపేస్తూ ఉందనే చెప్పాలి. చంద్రబోస్ లిరిక్స్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ఇక మంగ్లీ, రమ్య బెహరీ, యామిని, రాహుల్ సిప్లిగన్స్తో పాటు ఈ యొక్క సాంగ్ను తదితరులు ఆలపించడం జరిగింది. మొత్తంగా ఈ యొక్క సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. ఇక సాంగ్ విన్న ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన మాస్ హీరో మాస్ మహారాజా రవితేజ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ అన్న సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, లిరిక్స్ కానీ, అలాగే సింగర్స్ ఆలపించిన తీరు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉంది. మరి ముఖ్యంగా నిధి అగర్వాల్తో కలిసి మీరు వేసిన మూమెంట్స్ కానీ, అలాగే అనసూయ భరద్వాజ్, పూజ పొన్నంటితో కలిసి మీరు వేసిన మూమెంట్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రవితేజ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.